సందేహం గంట అడుగుతున్నావు కదా, అలాగే తెలుపుతాను, ఆలకించు బామ.
అవును ప్రాణేశ్వరా.
బామ్మ వినవే బంగారు కోమాలి బామ్మ కొండమ్మ, నీవు నాది మాటలు ఆలోచించావే. ఆరు మంది కొడుకుల సంపద పలికే బామ్మ. ఆరు మంది కోడళ్ళ సంపద పలికే.
అవునా? అవునండి.
అవును కదా దేవి. అరే తక్కువ లేక రుక్కుమున్నది పాలుగుండలోన. చిక్కిన ధనము తొక్కిన ధనము కుదువలేదు. అవును కదా దేవి. బామ కొండమ్మ దేవి, ఇన్ని కలిగిన నీవు అజారమున దాదులతో నా చెల్లెలతో నా దుఃఖపోతున్న కారణములు ఏమిటి బామ?
ప్రాణేశ్వరా తెలుపదనాలి ప్రాణేశ్వరా.
ఆహా.
నాత నాత నా ప్రాణనాథ నా ప్రాణనాథ ఓ ప్రాణనాథ నాథ.
ఏమిటి బామ?
ఏమి ఉన్నా గాని ఏమి బలమండి పాల్గొండలోనా పాల్గొండలోనా నాథ.
ఏమిటి బామ?
నాథ గోవింద ఏలటానికి రాజమళ్ళీ నా బలము లేదు నాథ నా ప్రాణనాథ నాథ.
అవునండి
ధనము ఉన్నది ఆ ధాన్యముండి నా బలము లేదు నాథ పాల్గొండలో నాథ.
మరి ఏమి కొరత కలిగినది బామ?
గోవింద కులమ చెప్పను ఆరు మంది కొడుకుల ఉన్నారే.
అవును కదా బామ. మరి ఏమి కొరత కలిగినది దేవి?
అవును నాథ.
ఆరు మంది నాకు కొడుకుల సందున ఆడబాల లేదు,
ఏమిటి బామా?
ఆడబాల లేదే నాథ.
ఏమాత్రం బాధపడవలదు దేవి.
పుట్టుడు మళ్ళీ మగ బిడ్డలున్న పుట్టగొట్టురాలు, పుట్టగొట్టురాలే నాథ.
అవును దేవి.
ప్రాణేశ్వరా,
దేవి,
మరి వేలటానికి రాజ్యముండినా కానీ, వెక్కినా తొక్కినా సిరి సంపదలన్నీగా ఉండినా కానీ, కులమ చెప్పన ఆరు మంది కొడుకులు ఉన్నారు.
అవును. ఆహా, అవును
ఆరు మంది కోడాల సంపద మన పాల్గొండాపురి పట్టణంలో ప్రాణేశ్వరా.
అవును కదా దేవి.
ఆరు మంది కొడుకుల సందన ఆడబిడ్డ సంతానము లేక ఈ మనవర సిద్ధపోతున్నారు ప్రాణేశ్వరా.
లేక అదేమిటి బామ?
పుట్టుడు మంది మగ బిడ్డలు ఉండినా కానీ పుట్టుగుడ్డరాలంటున్నారు ప్రాణేశ్వర ఈ పాల్గొండాపురి పట్టణం ప్రజలందరూ.
భామ కొండమ్మ దేవి, ఆడబాల సంతానము లేదని ఆచారమున చింతపోతున్నావు కనుక ఇప్పుడే ముక్కోటి దేవతలకు పూజలు చేసినా కానీ, అన్నదానములు హరినామ సంకీర్తన చేసినా కానీ, అవును ప్రాణేశ్వర, మన భక్తి ఆచారాలు మెచ్చి ఏ పరంధాముడైనా కర్ణించి మనకు ఆడబాల సంతానం ఇచ్చును బామ.
అవును ప్రాణేశ్వరా,
తక్షణం యొక్క పాలుగుండాపురి పట్టణాన్ని వదిలి ఆ యొక్క తీర్థయాత్రకు బయలుదేరదామా?
అలాగనే ప్రాణేశ్వరా.
ఆహా, పేరుగల్ల చిన్నాగి రెడ్డిరా పైనమైనాడు, పాలుగుండనే వదులుతాడు రా చిన్నాగి రెడ్డి. పారపందాముడొచ్చరా చిన్నాగి రెడ్డి. నాకు దూరిని కారడివేమో రెడ్డే దాటుతాడు, చీమల దూరిన చిట్టడివేమో రెడ్డే దాటుతాడు. ఆహా, పాముల కూర పాలు పోతాడు చిన్నాగి రెడ్డి. అరే చీమల కూర చక్కెర పోట చిన్నాగి రెడ్డి. అది పాలులేని పసి బిడ్డలకెల్లా పాలుదానములే పెళ్ళిలేని పేదవారికి పెళ్ళిళ్ళే చేశాయి. అడుగు అడుగున అన్న సత్రములు ఎన్ని నోములు నోచిన కాని ఆడపాల లేదే మాకు. భామ కొండమ్మ దేవి.
ఈ ముళ్ళ పొదలలో ఈ ఘోర అడవిలో, ఈ ముళ్ళ పొదలలో నడవజాలనే నేను నడవజాలనే, నడవజాలనే నేను నడవజాలనే. నడచి నడచి నా కాళ్ళు నరాలెల్లు తీసనే, నడచి నడచి నా కాళ్ళు నరాలెల్లు తీసలే, ఆకలితో నా ప్రాణం అలమటించిపోయలే. చూపవా దారి కానవా, కానవా దారి చూపవా, దారి చూపినా నడవజాలనే నేను నడవజాలను. ప్రాణేశ్వరా, వింటున్నావా ప్రాణేశ్వరా? కంది మలయపుర నివాస కరుణ కటాక్షింపవా,
దేవి,
కంది మలయపుర నివాస కరుణ కటాక్షింపవా, నీ పూజకు పూల దారి చూపవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా. నడవజాలనే నేను నడవజాలనే, నడవజాలనే నేను నడవజాలను.
నడవలేను నేను నడవాలేను నా ప్రాణనాథ, నా ప్రాణనాథ.
ఏమిటి బామా?
నడచిన కాళ్ళు పప్పలు చేలేనే నడవాలేను, నడవాలేను. చేతుల వాదలు చేలేనే నడవాలేను, నడవాలేను.
ఏ మాత్రం నడచలేకున్నావా?
చూసిన కన్నుల మైకము చేలేనే నడవాలేను ఎడవిలోనా. గోవిందా ప్రాణేశ్వరా, గోవిందా, నడచిన కాలైనా బొబ్బలు వస్తున్నాయి ప్రాణేశ్వరా, ఊపిన నా చేతులైనా వాతలు వస్తున్నాయి, చూసిన నా కన్నులైనా మైకం వస్తున్నాయి ప్రాణేశ్వరా.
దేవి, అవును బామా. ఆహా, ఏమిటి బామా?
ఇటువంటి అరణ్యవాసములు ఏ మాత్రం మీ ఎలివెంట నడవను నడవచాలలేను ప్రాణేశ్వరా.
అలాగే అక్కడ కనపడుతున్న తాండవృక్షం కింద నువ్వు నేను కాసే ప్రవలించినా కానీ మన అలసట తీరిన తర్వాత బయలుదేరదామా?
గోవిందా, అలాగనే ప్రాణేశ్వరా.
మహామంత్రి, ఏ మహామంత్రి, లేరా? ఈ అరణ్యవాసమున నా భార్య నా వెంబడి నడచలేకున్నది.
పైన నడచలేకపోయినా
నడచలేక కలిసిపోయి ఉన్నదిరా. అక్కడ కనపడుతున్న తాండవృక్షం కింద నేను నా భార్య కాసే పడుకుంటాం, మా ఇద్దరు కావులుండల్లా.
ఇట్లా మాటలకే నాకు రేగేది అట్లే.
ఏమిరా?
మీరిద్దరు పడుకుని కాపలా కాసేదేమా?
అవును.
అట్లా ఆడొద్దాడా? పదా చెరువు పక్కన పడుకుందామా?
యాడు పడుకునేదే?
అమ్మకు భయం కాకుండా ఉంటుంది. బా
నేనుండాలి, నువ్వేం అవసరములే.
నాకు భయముప్ప, భయము.
భీము కాదురా భయము. కొండ రెడ్డి ఉండగా నీకెందుకురా భయము?
కొండంతా నువ్వుంటే కొండ కింద మీ తాత ఉంటాడా?
ఏ కొండ కింద కాలుండే కింద ఉండేది.
నాకు భయం సమ్మె.
హే, ఈ చంద్రాయుధాన్ని తీసుకుని కావులుండు.
ఏందా
చంద్రాయుధం,
చంద్రన్నకి ఎంత చంపు ఉందెంప?
చంద్రన్నది కాదురా, చంద్రాయుధం అంటే ఖడ్గము.
పొలవరు కట్టి చూసుకొని వచ్చి కటకమంట కటకమా.
తెలిసిపోయిందండి కదే.
చూడ.
రైతుకు చంద్రాయుధం అనుకోది.
నోరుమోయ్, నిన్న పొద్దున్న చూసినావు, ఈ పొద్దు ఎత్తకు అయినావా?
అంటే నరికేటప్పుడు ఎట్లా అది పొరపాటున మెత్తుకుంటాయి.
ఏంటి పొరపాటున చూడు, చెక్క చెక్క ఎట్లే పేర్లు పేర్లు నైశాన్ చేయనా
చెక్క కాదురా, మెడలు నరికి నరికి అట్లా ఇది మొద్దు మారిపోయింది.
చిన్నగా నరికిండవు లేపో.
ఇంకేమే తెలుసు కదా నా కథ.
సామాన్లు మేము దూరిండేది ఇట్లా.
సామాన్ల మీద కాదురా, నరికింటే సామాన్లు కట్టిండేది వాళ్ళకు.
సరే పండుకోపోండి మీరు.
జాగ్రత్తగా కావాలండు.
పాపా మళ్ళా నేను
ఏమిటా ఏమిటికా?
మళ్ళీ వచ్చి పండుకుండేకా.
ఏ మోసం దూరంగా కాలుండే రాళ్ళ కింద గుట్టు కింద అని పడుకొని చాయి, మా దగ్గరికి రాద్దు నువ్వు.
సరే, ఈడు చేయడు నన్ను చేయనీడు.
ఏందిరా
ఒక రవ్వ మిగిలిపోయింది, నువ్వు చేయవు నన్ను చేయను, చూడు కొచ్చిగా రావాలి అదే.
అది కొసి కావాలంటే ఒక పది మందిని చంపాలి ఇంకా, అప్పుడు పదును వస్తుంది.
సరే లేపో, అనుమానం నా కొడుకు.
ఏందిరా
టీ వచ్చింది చూడని.
అట్లనా?
ఏ నీళ్ళు గీళ్ళు అనద్దు, ఆవు నీళ్ళు ఎక్కువ తాగేసింటుంది, అందుకు అట్లా అయింది అది. పొరపాటు వాళ్ళు చేసిండ్రు రే. అప్పుడే వచ్చాయినా టీ తాగి సార్ అందరికీ ఇస్తుంది నాకు ఎదురెక్క. నేను నాకు చూసి నాకు చూసి నేను చేస్తాను చూడ. ఇప్పుడు వస్తుందల్లా.
ఏం
నువ్వేమిటి?